అర్ధభాగం. అందువలన మీ అందరికి అర్ధనారీశ్వరు విన్నారా? కాబట్టి ఇది మీరు తెలుసుకోవాలి. అందువలన మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి స్వరూపిణి లాస్యప్రియ. లాస్యప్రియ విన్నారా? లజ్జ రంభాది వందిత అని ఎక్కడ చెప్తారు? లలితా సహస్రనామాలు చెప్తారు. అదేవిధంగా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్తారు. అంటే అమ్మవారు బయట లోపల కాదు, అంతా వ్యాపించి ఉన్నది. ఇప్పుడు మీరు చెప్పండి, యావత్ సృష్టి అంతా వేటి కలయిక? శుద్ధ చైతన్య పరమాత్మ, ప్రకృతి, అమ్మవారు. అందువలన శివుని ఆజ్ఞ లేనిది చేమైన కొట్టదు. ఎందుకు? అణు అణువు కూడా శివశక్తి కలయికే. అర్థమవుతుందా? అందువలన శివశక్తి లేనిదంటే ఏం లేదు, అంతా శివశక్తియే. మయాధ్యక్షేణ ప్రకృతి శ్రూయతే సచరాచరం. గీత అంటే ఆ పరమాత్మ శుద్ధ చైతన్యం అధ్యక్షంగా ప్రకృతి నుండి సృష్టి అంతా జరిగింది. అందువలన మీకు ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్ళామనుకోండి, తండ్రి ఎప్పుడు కూడా కోపంగా ఉండొచ్చు మనం తప్పు చేస్తే, కానీ తల్లి ఒక్కటే మనకు అవకాశం, ఎన్ని తప్పులు చేసినా మన అమ్మ ద్వారా మనం వెళ్ళగలం ఇంట్లోకి, తండ్రి ద్వారా వెళ్ళలేరు మీరెవరు, మీరే కదా ఎవరైనా అంతే. అందువలనే భగవద్గీత ఏం చెప్పారు? దైవీ ఏష గుణమయి మమ మాయ దురత్యయ. మీకు అర్థమవుతుందా? మీరు గనక ఆ శక్తిని మీరు శరణ వేడకపోతే మిమ్మల్ని కింద మీద తిప్పి నానా ఇబ్బందులు పెట్టి అన్ని నదులు చెరువులు నీళ్లు తాగించి మిమ్మల్ని ముంచుతుంది ఎవరు? శక్తి, మాయ. మరి దాన్ని దాటాలంటే ఎలాగా? మామే వయే ప్రపద్యంతే మాయామే తాతరంతితే. ఒకవేళ మీరు శరణుగిచ్చి ఆ అమ్మగారిని ప్రార్థిస్తే తల్లి అండి బాబు, ఎన్ని తప్పులు చేసినా మీకు క్షమిస్తారు. కావాలంటే తన ఇబ్బంది పడుతుంది కానీ మిమ్మల్ని క్షమిస్తారు. అది అమ్మ స్వరూపం. అందుకే మనకు వేదముల్లో కూడా పితృదేవోభవ ముందు చెప్పలే, మాతృదేవోభవ చెప్పారు. ఎందుకంటే తల్లి నుండే ప్రతి ఒక్కరికి వస్తాయి ఎన్ని చెప్పినా. అందుకే మమ యోని మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం అంటే మొత్తం బ్రహ్మాండం అంతా ఈ ప్రకృతి అంతా తల్లి, తనలో నేను బీజ ప్రదాతని. పరమాత్మ బీజ ప్రదాత. కానీ బీజం అయితే ఓకే, మరి మనకి తయారు చేయడానికి నవమాసములు గర్భంలో ఎవరు మోస్తారు? తండ్రి తల్లే? తల్లే మోస్తుంది. కాబట్టి ఈ ప్రకృతి మనకి ఆశీర్వదించాలి, కృపావృష్టి కురిపి.